నా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. నిన్ననే వాట్సాప్లో ఒక వీడియో వచ్చింది. వైసీపీ ఎక్స్ ఒక్కసారి ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి, నాన్నతో పోల్చుకుంటే వయసులో పెద్ద ఆయన. నాన్న 3 సార్లు ఎమ్మెల్యే, ఒక్కసారి 5 ఏళ్ళు మినిస్టర్. నాన్నకున్న సీనియారిటీకి, ఆయనకున్న ఏజ్కి, బుద్ధికి అస్సలు డిఫరెన్స్ లేదు. నార్మల్గా దాదాపు 1.5 సంవత్సరం అయింది నేను ఏ ప్రెస్ మీటు పెట్టుకోలే, ఒక్క వైసీపీ నాయకుని కూడా మైక్ పెట్టుకొని ప్రశ్నించిందే లేదు. ఎందుకంటే సామాన్యంగా నా జనము, నా పామిడి, నా గుత్తి, నా గుంటకల్లు వాళ్లకు మంచి చేయాలా అని రాజకీయం చేసుకోపోయే మెంటాలిటీ మా క్యారెక్టర్. ఈరోజు ఈ మీటింగ్ పెట్టే రీజన్ ఒకటే, నిన్న వీడియో చూసినాక బాధేసింది. నీకు బీసీ కులాలు ఓట్లేస్తేనే నువ్వు ఒకసారి ఎమ్మెల్యే అయినావు.